Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బిక్కనూర్ మండల కేంద్రంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు, శ్రామిక శక్తి తెలంగాణ బీడీ వర్కర్స్ యూనియన్ ఏఐటియుల ఆధ్వర్యంలో బిక్నూర్ RTC బస్టాండ్ నుండి తహసీల్దార్ ఆఫీస్ వరకు బీడీ కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ ఆఫీస్ ముట్టడి చేసి అనంతరం తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేసినారు.
కార్మికుల ఐక్యత! ఎలాంటి షరతులు లేకుండా 4000 బీడీ కార్మికుల ఐక్యత! బీడీ కార్మికుల ఐక్యత! 2014 కటాఫ్ డేటును తొలగించాలి. 2014 కటాఫ్ డేటును, 2014. బీడీ కార్మికుల ఐక్యత! ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి. ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి.
ఎత్తివేయాలి కటాఫ్ డేట్ వెంటనే. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి. వర్ధిల్లాలి బీడీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి 4016 పెన్షన్. ఇవ్వాలి 4016 పెన్షన్.
ఓ అంగన్వాడీ టీచరు, ఓ ఎంఆర్ఓనో, ఓ కలెక్టర్ జీతం అడుగుతుందంటే అది ప్రభుత్వ ఖజానా మీద పడే భారం. బీడీ కార్మికుల కూలి ఎవడు ఇయ్యాలంటే కార్మికుల శ్రమని దోచుకునే యజమాని ఇయ్యాల. అంటే యజమాని నుంచి ఈ ప్రభుత్వము జీవో 41ని అమలు చేస్తలేదు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము 2010లో కాంగ్రెస్ ప్రభుత్వము, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, దానం నాగేందర్ కార్మిక మంత్రిగా ఉన్ననాడే 41 జీవో వచ్చింది. మరి ఇప్పుడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఇప్పటికైనా మాకు 4016 రూపాయల జీవనభృతి ఎలాంటి షరతులు లేకుండా ఇవాళ 2014 కటాఫ్ డేట్ తొలగించాలి. ఎందుకంటే 2014 కటాఫ్ డేట్ ఉండడం మూలంగా ఇవాళ కొత్త వాళ్ళకి ఇవాళ పెన్షన్ రావడం లేదు. మనం ఏమంటున్నామంటే చివరికి మనం ఏం చెప్పదలుచుకున్నామంటే ఒక 100 మంది బీడీ కార్మికులు ఉన్నారనుకో, 100 మందిలో 30 మంది ఒరిజినల్ వాళ్ళకి వస్తున్నాయి, ఇంకొక 30 మంది డూప్లికేట్ వాళ్ళకి వస్తున్నాయి, ఇంకొక 30 మంది 2014 తర్వాత పిఎఫ్ నెంబర్ రాని వాళ్ళకి వస్తున్నాయి.
వస్తలేవు, అవునా కదా? 30 మంది ఒరిజినల్ వాళ్ళకి వస్తున్నాయి, 30 మంది డూప్లికేట్ వాళ్ళకి వస్తున్నాయి. ఎవరికి వస్తున్నాయి అది మీ అందరికీ తెలుసు. లీడర్ల భార్యలకు, లేకుంటే ఈ పింఛని ఆ పింఛని తీసుకునే వాళ్ళకు, రకరకాల వాళ్ళకు వస్తున్నాయి. ఇంకా 30 మందికి మాలాంటి వాళ్ళకి రావడం లేదు. అంటే మేమేమంటున్నామంటే ఆ 30 మంది డూప్లికేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించి 30% బడ్జెట్ కేటాయిస్తే మనందరికీ 4016 రూపాయలు వస్తాయి. ఈ 4016 రూపాయలు ఎందుకు అడుగుతున్నాం? ఇవాళ వాళ్ళ బీడీ కంపెనీలు లింగన్న చెప్పిండు, ఒక కంపెనీ 3 రోజులు నడుస్తున్నది, ఒక కంపెనీ 4 రోజులు నడుస్తున్నది. పెద్ద పెద్ద కంపెనీలు, శివాజీ బీడీ కంపెనీ ఒకప్పుడు రాత్రి పైలు చేసేవాళ్ళు, 30 రోజులు పనిచ్చేవాళ్ళు. వాళ్ళ శివాజీ బీడీ కంపెనీ 9 రోజులు నడుస్తుంది. 9 రోజులలో ఇవాళ సగం కంపలు, రేపు సగం కంపలు, అంటే 5 రోజులే.
పైకి చూడు.
అంటే 5 రోజులు, 4 రోజులు, 3 రోజులు అంటే ఏం తిని బతకాలా? మన్ను తిని బతకాలా? మంచినీళ్ళు తాగి బతకాలా? ఏమి తిని బతకాలా? కాబట్టి వాళ్ళ బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి లేకుండా వాళ్ళ బీడీ పరిశ్రమ మీద రకరకాల ఆంక్షలు పెడుతున్నారు, రకరకాల షరతులు పెడుతున్నారు. ఇదే కేసీఆర్ కేంద్రంలో కార్మిక మంత్రిగా ఉన్ననాడే 2001లో బీడీ కట్టల మీద పుర్రెబొమ్మ వచ్చింది. ఆ పుర్రెబొమ్మ రావడం మూలంగా బీడీ సెట్లంతా మేము కంపెనీలు నడిపియమని బంద్ చేసారు. మేము ఎట్లా బతకాలని మనం రోడ్ల మీద కొట్లాడినాం. కొట్లాడితే ఆ పుర్రెబొమ్మ ప్లేస్ లో చిన్నగా ఊపిరితిత్తుల బొమ్మ వచ్చింది. తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? బీడీ కట్టల మీద క్యాన్సర్ బొమ్మ తీసుకొచ్చి పెట్టింది. క్యాన్సర్ బొమ్మ అయినా ఇంకా బీడీలు తాగుతారనే ఉద్దేశంతో మళ్ళీ రెండోసారి బీజేపీ గవర్నమెంట్ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీడీ కట్టల మీద GST పెట్టింది, కోప్టా చట్టం పెట్టింది. కోప్టా చట్టం అంటే పబ్లిక్ ప్లేస్లలో బీడీ తాగితే 6,000 జుర్మానా, 6 నెలల జైలు శిక్షనట. అంటే బీరు తాగితే, కళ్ళు తాగితే, బ్రాండ్ తాగితే, గుడంబ తాగితే, చీప్ లిక్కర్ తాగితే ఏ కేసులు లేవు.
భాస్కర్ భాస్కర్ భాస్కర్
ఓన్లీ పొగ తాగితే, బీడి తాగితే కేసులు. కాబట్టి వాళ్ళ బీరు బ్రాండ్ మీద లేని ఆంక్షలు వాళ్ళ బీడీల మీద రావడం అనేది జరిగింది.
భాస్కర్
కాబట్టి వాళ్ళ బీడీ కంపెనీలు రోజు రోజు వాళ్ళ పని తగ్గిపోతున్నది.
భాస్కర్
కాబట్టి ఇప్పటికైనా ప్రత్యామ్నాయ ఉపాధి లేకుండా బీడీ పరిశ్రమ మీద షరతులు ఎత్తివేయాలా.
భాస్కర్
ఎంఆర్ఓ గారు కూడా పోతారట. కాబట్టి బీడీ పరిశ్రమ మీద షరతులు ఎత్తివేయాలా.
భాస్కర్.
ఖచ్చితంగా ఇస్తామన్న 4016 రూపాయలు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలా. ఇప్పటికే కామారెడ్డి జిల్లాలో దోమకొండ, బీపేట, మాచారెడ్డి వాళ్ళ అన్ని మండలాల్లో చేసి వాళ్ళ రాజంపేటలో వేస్తున్నాము. ఇంకా 4-5 మండలాల్లో పూర్తి చేసిన తర్వాత అప్పటికి ప్రభుత్వం దిగిరాకపోతే చలో కామారెడ్డి కలెక్టర్ ఆఫీసును ముట్టడి చేస్తాం. అప్పటికి దిగిరాకపోతే హైదరాబాద్ దాకా పోవడానికి సిద్ధంగా ఉండాలా. ఏదో దరఖాస్తులు ఇచ్చినామంటే అయిపోయింది అనుకోవద్దు. ఈసారి చావో రేవో 4016 రూపాయలు రావడమా, మనం ఉండడమా పోవడమా అని తేల్చుకోవాలా. ఖచ్చితంగా మన అందరికీ 4016 రూపాయలు వచ్చేదాకా మేము ఎలాంటి పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా మీ అందరికీ మళ్ళా మేము ఆల్రెడీ మీకు మా నెంబర్లు మీకు ఇచ్చినాము. మీరు వైట్ పేపర్ మీద నెంబర్ రాసుకున్నారు.
వాట్సాప్ నెంబర్లు మాకు రాసియండి, గ్రూప్ లో మెన్షన్ చేస్తాము. ఒకవేళ మళ్ళా కామారెడ్డి ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుంది, హైదరాబాద్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుంది అని కూడా తెలియజేస్తాము. ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్ల లోపే 4016 రూపాయలు సాధించుకోవడమా, లేకుంటే రానున్న ఎన్నికలలో సర్పంచులకు ఎంపీటీసీలకు ఓటు వేయకుండా మనము మన కార్మికులకు ఎన్నుకున్న వ్యక్తులకు ఓటు వేయడమని నిర్ణయించుకోవాలి.